ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. జూలై 4వ తేదీన రెండవ ఆషాఢ శుక్రవారం వచ్చింది. ఇది చాలా అద్భుతమైన రోజు. ఎందుకంటే ఈ శుక్రవారం రోజునే వారాహి నవరాత్రుల్లో 9వ రోజు, అలాగే ఆషాఢ రెండవ శుక్రవారం కలిసి రావడం ఇంకా విశేషం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. ఆషాఢమాసం రెండవ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎలాంటి విధివిధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఆషాఢ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. ఈ రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి పెళ్ళైన ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను కాని పచ్చరంగు వస్త్రాలను కాని ధరించి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే వివాహమైన ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని లక్ష్మీదేవిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక ముగ్గు వేసి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకోండి. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. పూజలో దీపాన్ని వెలిగించే ముందు దీపానికి తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టాలి. దీపం ప్రమిదను కూడా దేవతా స్వరూపంగా భావించి దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి 5 వత్తులను విడిగా వేసి లక్ష్మీదేవికి దీపారాధన చేయాలి. విశేషంగా ప్రతి శుక్రవారం నాడు 5 వత్తులతో లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు వరిస్తాయి. అయితే ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కొన్ని వస్తువులను సమర్పిస్తే మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేవారు లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పాయసాన్ని నివేదించాలి. ఆషాఢ శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టినట్టే. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారం రోజున ఇంట్లో పాలు పొంగించి లక్ష్మీదేవికి నైవేద్యాన్ని తయారు చేయండి.
ఈ రోజున లక్ష్మీదేవికి పాయసాన్ని నివేదిస్తే ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ఎరుపు రంగు మట్టి గాజులంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించే ఆడవాళ్లు ఎరుపు రంగు గాజులను లక్ష్మీదేవికి సమర్పించండి. ఆషాఢ శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఎర్ర గాజులను సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. లక్ష్మీదేవి సంపదకు దేవత కాబట్టి లక్ష్మీదేవికి తమలపాకులను సమర్పిస్తే మీ ఇంటి ఐశ్వర్యానికి లోటు లేకుండా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక చివరగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి 5 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకుని లక్ష్మీదేవికి భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఈ ఆషాఢ శుక్రవారం నాడు సులభంగా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే ఈ శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పంచముఖి దీపం వెలిగించండి. అంటే 5 దీపాలతో లక్ష్మీదేవిని పూజించాలి. దీనివల్ల మీ సమస్యలన్నీ తక్షణమే తొలగిపోతాయి. అయితే విశేషంగా ఈ ఆషాఢ శుక్రవారం నాడు 108 రూపాయి నాణేలతో అష్టోత్తర శతనామ స్తోత్రాలతో లక్ష్మీదేవిని పూజించి ఈ నాణేలను ఒక ఎర్రటి వస్త్రంలో మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక పెళ్లైన మహిళలు తమ పుట్టింటి నుంచి 2 వెండి కుందులను తెచ్చుకొని వాటితో ప్రతినిత్యం దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని ప్రతి శుక్రవారం నాడు పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఇక పెళ్లైన ఆడవాళ్లు తప్పనిసరిగా లక్ష్మీదేవి రూపు ఉన్న ఉంగరాన్ని కుడిచేతి వేలుకి ధరిస్తే మీ ఇంటి ధనప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోవాలంటే ఈ ఆషాఢ శుక్రవారం నుండి 40 రోజులపాటు రోజుకు 3 సార్లు చొప్పున కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ ఆషాఢ శుక్రవారం నాడు తెల్లని వస్తువులను పేదలకు దానం చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. తెల్లని వస్తువులంటే బియ్యం, పాలు, పెరుగు, తెలుపు రంగు వస్త్రాలు. ఈ విధంగా తెల్లని వస్తువులను దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఈ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా గోమాతకు తప్పకుండా ఆహారం తినిపించండి. ఈ రోజున గోమాతను పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందడానికి ఒక ఖచ్చితమైన మార్గంగా పరిగణించబడుతుంది.
కాబట్టి ఈ శుక్రవారం నాడు తప్పనిసరిగా గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. అలాగే శుక్రవారం సాయంత్రం సమయంలో శ్రీ సూక్తాన్ని పారాయణం చేస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ ఆషాఢ శుక్రవారం నాడు గణపతి ఆలయానికి వెళ్లి వినాయకుడికి గరికపాలను సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ శుక్రవారం నాడు శివాలయానికి వెళ్లి శివలింగానికి బిల్వపత్రాలను సమర్పిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.